సర్వాధికారియు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. కోటానుకోటి దూతల ద్వారా ఇరవై నలుగురు పెద్దల మధ్య, నాలుగు జీవుల మధ్య స్తుతింపబడుచున్న మహోన్నతుడైన దేవుడు, ఆరాధనకు యోగ్యుడు, స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు, సమీపించరాని తేజస్సులో వసించువాడు, నరరూపధారిగా రెండు వేల సంవత్సరాల క్రితం రక్షణను ప్రసాదించుటగా ఈ లోకానికి వచ్చాడు. పాపశాప చీకటి లోకములో కొట్టుమిట్టాడుచున్న మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి కలువరి శిలువలో ప్రాణమర్పించి తిరిగి లేచాడు. పాప క్షమాపణను పొంది రక్షణ మారుమనసు పొంది క్రీస్తు కలిగిన మనస్సును ధరించుకొనుము. ప్రభువైన యేసుక్రీస్తు త్యాగం నిమిత్తమై ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుము. దేవుడు పరిశుద్ధుడు గనక మనమును పరిశుద్ధముగా జీవిద్దాము. భూ సంబంధమైన వాటి మీద మనస్సునుంచక ఆయన రాకడకై సిద్ధపడదాం. దేవుని స్తుతించే పాత్రగా నిన్ను మలచునుగాక. ఆమేన్.